శ్రీకాళహస్తిలో సిపిఎం నాయకులు విద్యుత్ ఛార్జీలకు నిరసనగా ధర్నా నిర్వహించారు. విద్యుత్ బిల్లులను తగులబెట్టి నిరసన తెలిపారు. కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తామన్న హామీ అమలు చేయాలని, అదానీతో చేసుకున్న విద్యుత్ ఒప్పందాలను రద్దు చేసి సెకీ వ్యవహారంపై విచారణ జరపాలని డిమాండ్ చేశారు. శ్రీకాళహస్తి అంబేద్కర్ విగ్రహం వద్ద సిపిఎం నాయకులు మరోసారి విద్యుత్ ట్రూఅప్ ఛార్జీలను విధించడాన్ని నిరసిస్తూ ధర్నాకు దిగారు. ట్రూఅప్ ఛార్జీలు వద్దు, పెంచిన విద్యుత్ ఛార్జీల భారాన్ని తగ్గించాలంటూ నినాదాలు చేశారు. విద్యుత్ బిల్లులను తగులబెట్టి నిరసన వ్యక్తం చేశారు. సిపిఎం నాయకులు గంధమ్మణి, పుల్లయ్యలు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని హామీ ఇచ్చి అమలు చేయలేదని ధ్వజమెత్తారు. మరోసారి ట్రూఅప్ ఛార్జీలు విధించడం దారుణమన్నారు. గత ప్రభుత్వం వేసిన భారాలను తగ్గించాలని, అదానీతో చేసుకున్న విద్యుత్ ఒప్పందాలను రద్దు చేయాలని, చెక్కీ కొనుగోళ్లపై విచారణ జరిపి చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో సిపిఎం నాయకులు గురవయ్య, కేశమ్మ, నాగరాజు, రాధమ్మ, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎనిమిది నెలలకే పదిహేడు వేల కోట్ల రూపాయలు సర్ఛార్జీల పేరుతోటి ప్రజలపైన భారాలు వేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలన్నీ కూడా ముప్పై నలభై శాతం పెరుగుతూ ఉన్నాయి. అంటే ఈరోజు కూటమి ప్రభుత్వము గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాల్ని పూర్తిగా తుంగలో దొక్కుతూ ఉంది. ధరలు అదుపు చేస్తాము, అప్పుడు వైసీపీ ప్రభుత్వం ధరలు పెంచినప్పుడు బాధులే బాధులని రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేశారు. మరి ఇప్పుడు ఎనిమిది నెలలకే దాదాపు పదిహేడు వేల కోట్ల రూపాయలు ఈరోజు విద్యుత్ భారాలు పెంచారు. అదేమంటే గత జగన్ ప్రభుత్వము ఈ శక్తి ఒప్పందం చేసుకునింది ఆదానితో అని అంటున్నారు. దాన్ని రద్దు చేయాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు ప్రజలపైన ప్రజలపైన భారాలు తగ్గించాలని సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పిలుపులో భాగంగా శ్రీకాళహస్తిలో విద్యుత్ బిల్లులన్నీ కూడా తగలబెట్టే కార్యక్రమం చేయడం జరుగుతుంది.